నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న లేటెస్ట్ చిత్రం akhanda two thandavam. Blockbuster movie అఖండకు ఈ చిత్రం సీక్వెల్. మరి ఈ చిత్రాన్ని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పైన రామ్ ఆచంట, గోపి అచంట నిర్మిస్తూ ఉన్నారు. బాలయ్య బాబు చిన్న కూతురు తేజస్విని గారు సమర్పిస్తూ ఉన్నారు. Most awaited Akhanda two cinema pan India స్థాయిలో డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతూ ఉంది. ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. అఖండ టూ ట్రైలర్ కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. చిత్ర యూనిట్ నేడు ట్రైలర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఇక కష్టమొస్తే దేవుడొస్తాడేమో నమ్మే జనానికి కష్టం వచ్చినా దేవుడు రాడు అని నమ్మించాలి అనే డైలాగ్తో అఖండ టూ తాండవం ట్రైలర్ మొదలయ్యింది. ఎనిమిది కంఠాలు తెగాలి, రక్తం చిందాలి. ఇప్పటి వరకు ప్రపంచ పటంలో ఉన్న మా దేశ రూపాన్ని మాత్రమే చూసుంటావు, ఎప్పుడు మా దేశ విశ్వరూపాన్ని చూసుండవు అనే పవర్ఫుల్ డైలాగులు అభిమానులకు గూస్ బంప్స్ తెప్పిస్తూ ఉన్నాయి. విజువల్స్, మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరో లెవెల్లో ఉన్నాయి. బాలయ్య బాబు నటన, డైలాగ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అఘోరా పాత్రలో నట విశ్వరూపం చూపించినటువంటి బాలకృష్ణ గారు మొత్తంగా ట్రైలర్ అదరహో అని చెప్పాలి. అఖండ టూ ట్రైలర్ పై భారీ అంచనాలు పెంచేసింది మూవీ పైన. మరి అయితే ట్రైలర్ ఈ రేంజ్లో ఉంటే ఇక సినిమా వస్తే ఏ రేంజ్లో ఉంటుందో అని అందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అఖండ టూ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను కర్ణాటకలోని చిక్బల్లాపూర్లో చిత్రం నిర్వహించింది. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ శివన్న గారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. సనాతన ధర్మం ప్రధానాంశంగా అఖండ టూ చిత్రాన్ని రూపొందిస్తున్నట్టుగా అర్థమవుతూ ఉంది ట్రైలర్ చూస్తే. మరి ఆది పినిశెట్టి ప్రత్యేక పాత్రలో కనిపించారు. బాలకృష్ణ గారి సరసన సంయుక్త మీనన్ నటించారు. అఖండ టూ కేవలం తెలుగులోనే కాదు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో విడుదల కాబోతూ ఉంది. అయితే ఈ మేరకు అఖండ టూ యొక్క ట్రైలర్ ఇప్పుడు సోషల్ మీడియాని ఊచకోత కోయడమే కాకుండా ఈ యొక్క ట్రైలర్ను అభిమానులు థియేటర్లో వేసుకుని ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వారికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. అఖండ టూ ట్రైలర్ థియేటర్లో చూస్తున్నంతసేపు ఒక మూవీని చూసినంతసేపు అన్నట్టుగా అనిపించింది. మరి ఆ డైలాగులు కానీ యాక్షన్ సీన్స్ కానీ ప్రతిదీ కూడా థియేటర్లో బాక్సులు బద్దలయ్యేలా కనిపిస్తూ ఉన్నాయని అభిమానులు వారి అభిప్రాయాన్ని చెప్పడం.